శ్రీరామ్. హరి ఓం. నిబంధిని, నిబంధిని అంటే మొత్తము విషయాల మీదకి పోకుండా మీకు అతి ధైర్యాన్ని ఇవ్వడం అనేది నిబంధని అనే పదానికి అర్థం అని చెప్తారు శ్రీ పతంజలి మహర్షి గారు. అలాంటి స్థితి కలగడానికి అనేక ఉపాయాలు, అనేక మార్గాలు కూడా పతంజలి మహర్షి తన యోగ సూత్రాల ద్వారా తెలియజేస్తున్నారు ఈ సమాధి పాదంలో. యోగ సాధకునకు ధారణ అనేది అవసరం. ధారణ అంటే ఏంటి? ముందు దీని గురించి మనం బాగా గ్రహించాలి. ధరించేదే ధారణము. ధరించడం అంటే ఏమిటి? మన వస్త్రాలు ధరించడము, వాటికి అనేక సుగంధ ద్రవ్యాలు పూసుకోవడము, అదేవిధంగా ముఖం యొక్క అందానికి అనేక రకాలైనటువంటి లేపనాలు పూయడము, అనేక విధాలుగా తంటాలు పడుతూ ఉంటారు తమ అందాన్ని బయటకు దిగించుకోవడానికి యవ్వనంలో అనేక మంది. అంటే వాటిని ధరించడం కాదు, విలువైన వస్త్రాలు ధరించడం, విలువైనటువంటి నగలు, ఆభరణాలు ఇవన్నీ ధరించడం ఈ బాహ్య అలంకారానికి తప్పితే అంతర్లోపల ఉన్నటువంటి అలంకారానికి ఇది ఎటు ఎటువంటి పరిస్థితిలోనూ పనికిరాదు. అంతఃకరణ అంతఃకరణ చతుష్టయము అనే వాటిల్ని చిత్తము అని చెప్పబడేదాన్ని పూర్తిగా అణగతొక్కడానికి, పూర్తిగా అణిచివేయబడడానికి, దాన్ని పైకి లేవకుండా అలాగే తొక్కి ఉంచడానికి ఈయన చెప్పే ఉపయా ఉపయో ఉపాయాలు అనేకం మనకు ఇక్కడ మనం గ్రహి గ్రహించవచ్చు. అనగానే వసుంధర గురువుగారిని చూచి, గురువుగారు ఏకాగ్రత అనేది సాధించడానికి ధారణ అవసరం అని మనం ఇదివరకు అష్టాంగ యోగంలో చెప్పుకున్నాము. ఎలాంటి దానిని ధరించాలి? ధరించేదే ధారణం అని మీరు అంటున్నారు. అంటే బాహ్యమైనటువంటి విలువైనటువంటి బాహ్య ప్రపంచానికి కనబడేటువంటి హంగామాలన్నీ కూడా మనకు అవసరం లేదు అని మీరు చెప్పే భావాన్ని బట్టి మాకు అర్థమైంది. అంతరంగములో అంతరంగములో ఏం ధరిస్తే దానిని ధారణ అనబడుతుంది అని కూడా మీరు చెప్పారు. దేనిని ధరించాలో దయచేసి చెప్పండి గురువుగారు అంది. అదే కదమ్మా మన ప్రయత్నం అంతా కూడా. మన ప్రయత్నం అంతా కూడా లోకోపకారానికి, లోక కళ్యాణానికి అయి ఉండాలి. జ్ఞానులు ఎప్పుడు కూడా తమ స్వార్థాన్ని చూసుకోరు, తమ సొంత ప్రయోజనాల కోసం ఏమీ చెప్పుకోరు, ఏమీ ఆశించరు, ఏమీ కోరరు. అందరికీ ఉపయోగకరమైంది, అందరికీ మేలు జరిగేది వాటిని నూతన ఆవిష్కరణలుగా జరపాలి. అదే కదా మన పతంజలి మహర్షి గారు యోగము అంటే చెప్పింది. వివేకానంద స్వామి కూడా అదే చెప్పారు. యోగము అంటే నూతన ఆవిష్కరణ. ఇది వరకు మొదట్లో అనేక మంది కొత్త కొత్త విషయాలు తెలియజేస్తూ ఉంటారు. అన్నీ కూడా కాలం తర్వాత పాతబడిపోతూ ఇది మామూలే అనుకుంటారు. ఎప్పటికప్పుడు నూతనమైన విషయాలను ఆవిష్కరించడం అనేది మన యొక్క యోగశాస్త్రంలో, హైందవ సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం. ఇప్పుడు చెప్పుకున్నా కూడా గతంలో చెప్పుకున్న వాటిని విరుద్ధంగా కాకుండా ఏ ధర్మాన్ని ఆచరిస్తూ అది ఒక నూతన విషయంలాగా, అది ఒక గొప్ప విషయంలాగా ఆలోచించగలిగేటటువంటి మాటలను మనం చెప్పుకోవాలి. అందులో భాగమే ఈ ధారణ. ఈ ధారణ వలన జరిగే కొన్ని లాభాలను ఆయన తెలియజేస్తున్నారు. వివేకానంద స్వామి కూడా దానిని బాగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. బాహ్య విషయాలను ధరించడం వల్ల ఏం జరుగుతాయో మనం వివేకానంద స్వామి చెప్పేదాన్ని బట్టి గమనిస్తాం. ఒక చిత్తాన్ని పూర్తిగా నిర్మూలించి, అంటే చిత్తం యొక్క స్వరూపాన్ని పూర్తిగా మరచిపోయి ఒకటి ఉంది అనేటువంటి ఆలోచనే లేకుండా శ్వాసించడానికి ఇచ్చినటువంటి మొదటి అవయవం ముక్కు, దాన్ని నాసికము అంటారు. ఇప్పుడు చిత్తములో చిత్తంలో మనం ఏం చెయ్యాలి? లోపల లోపల అంతఃకరణం లోపల అంతరంగం లోపల అంటే ఉన్నది ఒకటటువంటి యోగంలో నాసాగ్ర దృష్టి. నాసాగ్ర దృష్టి అంటే నా నాసాగ్ర దృష్టి అంటే అర్థం ఏమి? దృష్టి అంటే చూడడం. చూడడం అంటే ఇక్కడ కనులతో చూడడం కాదు, కనులతో చూడడం కూడా అది ముఖ్య అంశమే అయినా కూడా మనసుతో చూడాలి. అంటే ఇంద్రియ జ్ఞానంతో కాకుండా అతీంద్రియ జ్ఞానమును ప్రయోగించుకొని, అంటే ఏకాగ్రత పొంది ఏకాగ్రత ద్వారా ధరించాం. దీనిని నాసాగ్ర దృష్టి అంటాం. ఈ నాసాగ్ర దృష్టి మీద మనం యొక్క చిత్తాన్ని పూర్తిగా నిలిపి నాసాగ్ర దృష్టిని నాసాగ్రం మీద అంటే ముక్కు చివరి భాగాన్ని గమనిస్తూ, అంటే ప్రాణశక్తిని తీసుకోవడానికి అదే మొదటి అవయవం, దానిని పూర్తిగా ధరించి దాని రూపం తప్ప ఇంక వేరే ఏది మన లోపలికి రాకూడదు. ఇంకా అటువంటి రూపమే ఆ ఆలోచనలు అంతా అదే నిండిపోయి ఉండాలి. కొన్ని దినాలు సాధన చేస్తే చిత్తాన్ని లయం చేసేసి ఆశకు మొదటి అయినటువంటి నాసాగ్రం మీద దృష్టి నిలిపి దానిని మాత్రమే ధరించి అలా కొంతకాలం సాధన చేస్తే యోగి అనుభవం ఎటువంటి అనుభవం చెందుతుందని చెప్తున్నారంటే ఇక్కడ దివ్య పరిమళ వాసనలను ఉంచగలడు, దివ్య పరిమళాలను ఆగ్రాణించగలడు అని. ఇప్పుడు అలా చేయడం వలన ముందర ఎటువంటి దివ్య పరిమళాలు లేకపోయినా ఎటువంటి పరిమళం ఇచ్చేటటువంటి వాసనలు ఇచ్చేటటువంటి పుష్పాలు కానీ రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్య పదార్థ పదార్థాలను కానీ ఉంచుకోకపోయినప్పటికీ ఆ దివ్యమైనటువంటి ఆ సుందరమైన మనోహరమైన మనస్సుకు ఆనందం కలిగించేటటువంటి పరిమళాలు సువాసనలు ఎత్తుక్కుంటూ మనలో చేరి జిహ్వమూలంలో వరకు మనం ఇస్తే ఇటువంటి పరిమళాలను యోగి గ్రహించగలడు అని పతాంజలి మహర్షి గారు తెలుపుతున్నారు. దీనిని ఆత్మ సంయమన యోగము అంటారు. తర్వాత పాదములో మనం తెలుసుకోవచ్చు. మనము సంయమనము అంటే ఏమి? అన్నింటినీ ఏకం చేయటం, ఏకీకృతం చేయటం. విషయాల తర్వాత చర్చించుకుందాం అని చెప్పి అప్పటికి విశ్రాంతి తీసుకున్నాడు సత్యనిష్ఠుడు. ఓం తత్సత్.